హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Madhu Inti Vanta. ఈరోజు మన స్పెషల్ స్నాక్ ఐటమ్ వచ్చేసి సన్న కారపూస అండి. ఈ సన్న కారపూసని పర్ఫెక్ట్గా మంచి టేస్ట్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. ఇవి అచ్చం బండి మీద అమ్మే సన్న కారపూసలాగే మంచి రుచిగా వస్తాయి. అలాగే ఎక్స్ట్రా క్రంచీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఈరోజు చూపిస్తానండి. మరి ఈ కారపూసని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు శనగపిండిని తీసుకోండి. ఒక కప్పు శనగపిండికి అరకప్పు వరకు బియ్యం పిండి తీసుకోవాలి. మీరు బియ్యం పిండి లేకుండా కూడా చేసుకోవచ్చండి ఒట్టి శనగపిండితో. కానీ బియ్యం పిండి వేస్తే ఎక్స్ట్రా క్రంచీగాను ఇంకా మంచి రుచిగా కూడా వస్తాయి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. స్పూన్ వాము పౌడర్ వేస్తున్నానండి. డైరెక్ట్గా వాము వేయడం వల్ల ఇవి చిన్న పూస కదా, తొందరగా పిండి దిగదండి. అందుకే నేను ఇలా పౌడర్ చేసి వేస్తున్నాను. మీరు కావాలంటే ఒక స్పూన్ కారం కూడా వేసుకోవచ్చు. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేడి చేసిన ఆయిల్ అయితే వేసానండి నేను. మీరు ఈ ప్లేస్లో బటర్ కానీ గీ కానీ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 2 స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేడిగా ఉంది కాబట్టి జాగ్రత్తగా మనం కలుపుకోవాలండి, చేతికి ఆయిల్ తగలకుండా. ఆయిల్ కొంచెం చల్లారిన తర్వాత పిండి అంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్లు ఇలా కలిపేసుకోండి. తర్వాత వేడి నీళ్ళని తీసుకుందాము. వేడి నీళ్ళు వేయడం వల్ల ఈ కారపూస బాగా గుల్లగా వస్తుందండి. అలాగే కొంచెం కొంచెం వేడి నీళ్ళు యాడ్ చేయాలి, ఒకేసారి వాటర్ వేయకూడదు. అలా వేస్తే పిండి లూజ్ అయిపోతుంది. అందుకే మనం చూసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మనం కలుపుతూ ఉన్నప్పుడు పిండి కనుక కొంచెం గట్టిగా ఉన్నట్టు కనుక అనిపిస్తే అప్పుడు చూసుకుంటూ మనం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి అంతా బాగా మిక్స్ అయ్యేటట్లుగా ఈ విధంగా ముద్దలాగా వచ్చేటట్లు కలుపుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్లు పిండి ఈ విధంగా కలుపుకుంటే పర్ఫెక్ట్గా కరకరలాడుతూ మనకి సన్న కారపూస వస్తుంది. ఇప్పుడు మనం కారపూస వేయడానికి కావలసిన ఈ కారపూస ప్లేట్ అయితే నేను తీసుకుంటున్నానండి. దీన్ని ఇప్పుడు జంతికల మేకర్లో పెట్టి ఫిక్స్ చేసేసుకుందాము. ఇలా ఫిక్స్ చేసేసిన తర్వాత ఈ జంతికల మేకర్లో ఎంతవరకు పిండి పడుతుందో అంత మొత్తం ఫుల్గా వేసేసేయండి. ఫుల్గా పిండిని నింపేసిన తర్వాత దాన్ని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే స్టవ్ పై పెట్టి వేడి చేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒకసారి కొంచెం పిండేసి టెస్ట్ చేయండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం సన్న కారపూసని ఇలా వేసేసుకోవాలి. మొత్తం ఆయిల్ ఎంత ఉందో దానికి అంతా సరిపడా పట్టేటట్లుగా సన్న కారపూసని జంతికలా రౌండ్గా వేసేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇవి సన్నగా ఉంటాయి కాబట్టి తొందరగా ఫ్రై అయిపోతాయి.
ఎక్కువ టైం తీసుకోదండి వీటికి. ఒక సైడు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి ఇలా మనం టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు మనం టర్న్ చేసేటప్పుడు ఆయిల్ మీద పడకుండా వేరే స్పూన్ కానీ ఏదైనా గరిటె కానీ దానికి సపోర్ట్గా పెట్టి ఇలా ఇలా రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. లేదంటే మనం ఒక గరిటెతోనే వేస్తే ఆయిల్ అనేది పైకి చిందేస్తుంది. జాగ్రత్తగా వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత మరీ ఎక్కువ డీప్ ఫ్రై చేయకుండా ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోండి. ఇదే ప్రాసెస్లో మిగతా పిండినంతా కూడా ఈజీగా ఇలా కారపూసలాగా చక్కగా వేసేసుకోవచ్చండి. పెద్ద టైం పట్టదండి, ఈజీగానే అయిపోతుంది. చూసారుగా, ఎంతో టేస్టీగా కరకరలాడే క్రంచీ సన్న కారపూస అయితే మనకి ఈజీగా ప్రిపేర్ అయిపోయింది. ఎప్పుడు తినాలనుకున్నా ఇలా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మనకి బయట బండి మీద దొరికే కారపూస కంటే కూడా ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అంతేకాదు పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు snacks బాక్స్లోను, పెద్దలకి టీ టైం స్నాక్ గాను చాలా బాగుంటాయి. ఈ కారపూసని ఏదైనా బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా రోజులు నిలువ ఉంటాయి. మీరు కూడా ఈ సన్న కారపూసని ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మీకు కనుక ఈ సన్న కారపూస నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి Madhu Inti Vanta. Thanks for watching.